ఎవరైనా కానీ ఎలక్ట్రికల్ స్కూటీ కొందాం అనుకుంటున్నాను కానీ కొనాలనుకుంటున్న వాళ్ళు, కొన్న వాళ్ళు, టూ వీలర్ వాడుతున్న ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడండి. మీకు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. ఈ ఎలక్ట్రికల్ స్కూటీ మేము కొని ఒక సంవత్సరం ఒక నెల అవుతుంది. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్, నాకు ఏ జీరో నాలెడ్జ్తో ఎలక్ట్రికల్ స్కూటీ కొన్నానో దీని గురించి ఫుల్ డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నా. మా ఛానల్లో వచ్చిన ఓన్లీ అగ్రికల్చర్ వీడియోస్ చేస్తుంటాం, కానీ ఫస్ట్ టైం మాకు సంబంధం లేని ఎలక్ట్రికల్ స్కూటీ గురించి మేమైతే ఈరోజు వీడియో చేస్తున్నాం. ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు డీటెయిల్స్ అడుగుతున్నారు, వాళ్ళు కొందాం అనుకుంటున్నారు. వాళ్ళ కోసం ప్లస్ ఇంకా ఎవరన్నా కానీ ఎవరో ఇద్దరు తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియో చేస్తున్నాం. మేము కొన్న ఎలక్ట్రికల్ స్కూటీ వచ్చిందను 2024 మే 14 కొన్నాము. 13 ఎలక్షన్ జరిగినాయి. 14 మంగళవారం ఆ రోజు అయితే మేము కొన్నాం. ఎక్కడ కొన్నామంటే ధర్మవరంకి వెళ్ళి కొన్నాము. ధర్మవరం మెయిన్ బ్రాంచ్లోనే కొన్నాం. ఆ రోజు అయితే 60,000 పెడితే పడింది మాకు. ఇది వేణు మోటార్స్ థండర్ అనే వెహికల్. యాక్చువల్లీ మేము కొన్న పర్పస్ ఏంటంటే మేము ఓన్లీ అగ్రికల్చర్ పర్పస్ మాత్రమే కొన్నాం. ఎందుకంటే మాకు 6 ఆవులు ఉన్నాయి. ఆవులు గడ్డి కోసుకొచ్చుకోవడానికి, మేము గేట్ వాళ్ళు తిప్పేదానికి మాకు దగ్గరలోనే మాకు చిన్న నర్సరీ ఉంది. ఆ నర్సరీ కాడ పోవడానికి లోకల్లో ఓన్లీ అగ్రికల్చర్ పర్పస్ కోసమే ఎలక్ట్రికల్ స్కూటీ కొన్నాము. మేము యాక్చువల్లీ ఆ ఎలక్ట్రికల్ స్కూటీ గురించి మాకు ఎలాంటి అవగాహన లేదు. ఈ ఎలక్ట్రికల్ స్కూటీ కొనక ముందు మేము ఈ ఏథర్ కానీ ఓలా కానీ కొందామని ప్లాన్ చేసినాం. అప్పుడు కాకపోతే అవంతా 1.5 లక్షల కాస్ట్ చెప్పినాయి 1 ఇయర్ బ్యాక్. మేము అంత డబ్బులు పెట్టుకునే అంత అయితే మా దగ్గర అప్పుడు మనీ అయితే లేదు. అందుకోసమే మేము యూట్యూబ్లో వీడియోలు చూడంగా చూడంగా ఫాస్ట్ వీల్స్ తెలుగు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము ఈ వీడియో చూడడం జరిగింది. వేణు మోటార్స్ తక్కువ బడ్జెట్లోనే 60,000కి 100 కిలోమీటర్ల రేంజ్ వస్తుంది. వేణు మోటార్స్ థండర్ అని చెప్పేసి కొన్నాము. దాదాపుగా మాకు అసలు జీరో నాలెడ్జ్, అసలు ఏం ఎలక్ట్రికల్ స్కూటీ కూడా ఎప్పుడు తోవాలా. మాకు ఎక్సెల్ ఉంది, ఒక ఇది ఏముంది స్టార్ సిటీ ఉంది, ఎప్పుడు స్కూటీ తోలింది లేదు. ఫస్ట్ టైం అయితే 60,000కి అయితే నాకే ఇంత బాగుంది, 60 ఇంత తక్కువ డబ్బులకి ఇస్తున్నారంటే నాకే ఫస్ట్ టైం మైండ్ బ్లాక్ అయినా సరే. ఎలాగైతేనేమి మేమైతే మే 14 మంగళవారం అంటే దాదాపుగా ఒక సంవత్సరం 1 నెల ఇప్పుడు ఏప్రిల్ మే జూన్ ఇప్పుడు 18 కొన్నాము. ఇప్పటికి 10,566 కిలోమీటర్లు, అంటే 10,500 కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్ గురించి మనస్ఫూర్తిగా గుండెల మీద చేసుకొని చెప్పాల్సిన విషయం ఒకటే ఒకటి, ఈ వెహికల్ ఏ నమ్మకంతో కొనాలైతే నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే యాక్చువల్లీ ఇది బ్రాండెడ్ వెహికల్ అయితే కాదు. నేను కొన్నప్పుడు ఫాస్ట్ వీల్స్ తెలుగు అనే యూట్యూబ్ ఛానల్లో వచ్చిందను మా మామది పక్కన, మా ఊరు పక్కనే ఉంటాడు. ఆయన వచ్చి హైదరాబాద్లో వీడియోలు చేస్తుంటాడు. ఆయన నమ్మకంతో ఏం పర్లేదు నువ్వు కొనరా మామ, ఏదన్నా పేలిపోతే ఏం పరిస్థితి, ఎండాకాలంలో ఎండకి ఏమన్నా బ్యాటరీ ఏమైనా పేలిపోతే నా పరిస్థితి ఏమి, లేకంటే వాన వర్షాలు పడినప్పుడు బ్యాటరీ ఉబ్బిపోతే నా పరిస్థితి ఏమి, అసలు ఇలాంటిది చాలా డౌట్లు ఉండే. ఆ మనిషి ధైర్యం చెప్పబట్టి నేను ఈ వెహికల్ కొన్నది 60,000 సరే చాలు, ఒక సంవత్సరం వస్తుంది చాలని చెప్పని నా మనసులో అనుకున్నా. మన గుండె మీద చేసుకుని చెప్తున్నా. కానీ సంవత్సరం ఒక నెల అయింది. ఫస్ట్లో కొన్నప్పుడు ఎంత మైలేజ్ వస్తుందో ఇప్పుడు అదే విధంగా మైలేజ్ వస్తుంది. నాకు అదే హ్యాపీగా ఉంది. 60,000కి ఇప్పుడు నేను దీన్ని కొన్నా, దీన్ని అమ్మినప్పటికీ కూడా 50,000 ఇస్తారు. ఈ వెహికల్ తిరిగింది మనకైతే 10,565 కిలోమీటర్లు తిరిగింది. అంటే ఒక లీటర్ పెట్రోల్కి 50 కిలోమీటర్ల మైలేజ్ వస్తున్నప్పటికీ దగ్గర దగ్గరగా నాకు 20 నుంచి 25 వేలు సేవ్ అయితే అయ్యింది. నేను వాడినా కాబట్టి నేను చెప్తున్నా, ఇంతవరకు నాకంటే ఈ వెహికల్ని ఆ కంపెనీ వాడు కూడా తయారు చేసినప్పుడు కూడా వాడినాడు. ఎందుకంటే అంత ఘోరంగా వాడిని. ఎందుకంటే ఇష్టానుసారం మేము బాత్రూమ్ పోవాలన్నా ఈ వెహికల్లోనే పోతాం, పాస్ పోవాలన్నా ఇదే వెహికల్లో పోతాం. ఎక్కడ సడన్గా ఆడికైనా పోవాలంటే కూడా ఈ బండి కొన్నప్పటి నుంచి చాలా సోమరిపోతులు అయిపోయినాం. ఇంట్లో ఉండి బయట వస్తే వెహికల్ ఎక్కుతాం. దీన్ని ఇంట్లో మనిషిలాగా అడక్ట్ అయిపోయినాం. మా ఇంట్లో మనిషిలాగే ఉంది ఈ వెహికల్ అయితే. దీన్ని ఈ వెహికల్ ఓనర్ అయినటువంటి, ఈ స్టోర్ ఓనర్ అయినటువంటి వేణు మోటార్స్ ఆయన పేరు వేణు మోటార్స్, ఆయన పేరు అనుకుంటా వేణు అనే మనిషి. ఆయనకి నిజంగా సార్ మా జన్మలో ఈ బండి ఉన్నంత వరకు మీకు రుణపడి ఉంటాము. ఎందుకంటే ఈ వెహికల్ 60,000కి ఏమొస్తుంది చెప్పి, 60,000కి సంవత్సరం అయింది, ఇంతవరకు ఎలాంటి ప్రాబ్లం రాలే, సర్వీసింగ్ లేదు, బాగాలేదు. ఇంకా ఈ లెక్కలో ఇంకా 2 ఏళ్ళు కంటిన్యూగా వదిలేటట్టుగా ఉన్నాం. బ్యాటరీలు కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇంకో విషయం ఏంటంటే మనకి బ్యాటరీలు 5 ఉంటాయి. 5 బ్యాటరీలకి మనకి మోటార్కి కంట్రోల్కి మనకి సంవత్సరం వారంటీ వస్తుంది. అదేవిధంగా ఛార్జర్ కూడా మనకి ఆ 6 మంత్స్ వారంటీ ఉంటుంది. మీకు చూపిస్తా దీని ఫీచర్స్ మొత్తం చూపిస్తా, బ్యాక్ కెమెరా ఆన్ చేసి. ఈ వేణు మోటార్స్ థండర్ వెహికల్లో వచ్చిన మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే హైట్ తక్కువ, చక్రాలు చిన్నగా ఉన్నాయి. మన స్పీడ్ బ్రేకర్ల దగ్గర ఎక్కడన్నా కానీ పెద్ద పెద్ద స్పీడ్ బ్రేకర్లు, చిన్నవైతే ఏం కాదు, పెద్ద స్పీడ్ బ్రేకర్ల దగ్గర అయితే కొంచెం కింద స్లోగా స్పీడ్గా పోతే తగులుతుంది, మరి స్పీడ్గా పోతేనే తగులుతుంది. నేను ఇంతవరకు నా జన్మలో ఈ బండి జన్మలో సంవత్సరం నెల అయింది, ఇంతవరకు ఒకసారి కూడా కడగలేదు. చూడొచ్చు ఎంత అధ్వానంగా ఉందో. ఇప్పుడు మీకు ఫీచర్స్ అయితే చెప్తా. మెయిన్ డిసడ్వాంటేజ్ అది. తర్వాత ఇంకొకటి కూడా ఉంది. ఇక్కడ మనకి దీంట్లో ఛార్జింగ్ 77% ఉందన్నమాట. ఇక్కడ మనకు 1 2 3 4 పాయింట్స్ ఉంటాయి కదా, బ్యాటరీ తగ్గిపోయే కొద్దీ పాయింట్లు తగ్గుతుంది. మనకి బ్యాటరీ ఫుల్ అయితే 85 సంథింగ్ ఏదో ఉంటుంది. ఇంత 85 నుంచి 65 అయ్యేసరికి మనకు పూర్తిగా ఈ బ్యాటరీ జీరోకి వచ్చేస్తుంది. ఇదే ఈ రెడ్ బటన్కి వస్తుంది. ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్, ఫస్ట్లో కొన్నప్పుడైతే నేను ఈ బ్యాటరీ సింబల్స్ దగ్గర సింబల్స్ ఓకే, ఇక్కడ ఈ నెంబర్స్ దగ్గర నేను కన్ఫ్యూజ్ అయినా మనం ఇబ్బంది, అయ్యో ఏడన్నా ఛార్జింగ్ నిలిచిపోతున్న భయం ఏం అవసరం లేదు. ఛార్జింగ్ తక్కువగా ఉన్నట్టే మనకి ఒక దగ్గర దగ్గర 10-15 కిలోమీటర్లలో కూడా నడుస్తుంది. ఇక్కడ చూపిస్తుంది సింబల్ మనకు చూపిస్తుంది. ఇక్కడ రెడ్ బటన్లో ఉంటే కూడా చూపిస్తుంది ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టుకోరా బాబు అని. అప్పట్లో మనం అలర్ట్ అయ్యి ఛార్జింగ్ పెట్టుకుంటే ఓకే హ్యాపీ, ఓకే మాకు అలాంటి ప్రాబ్లం ఒకసారి 2 సార్లు జరిగింది, ఫస్ట్లో జరిగింది, ఇప్పుడు జరగలేదు. ఇప్పుడు మనకి దీంట్లో ఉన్న సింబల్స్ అన్నీ మనకు దీంట్లో చూపిస్తుంది. మన బండి వెహికల్ ఎలక్ట్రికల్కి సంబంధించిన ఏ ఒక్క ప్రాబ్లం ఉన్నా మనకి హ్యాండిల్ ఏదో ప్రాబ్లం ఉంది, ఓ రోజు మనం పడేసినప్పుడు దీన్ని సైడ్కి ఇట్లా గుద్దిన పెట్టుకి ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ సింబల్ చూపిస్తుంది. ఈ సింబల్ అంటే ఇక్కడ ఈ హ్యాండిల్ ఏదో ప్రాబ్లం ఉందో చూసుకో అని చెప్తుంది. అన్ని ప్రాబ్లమ్స్ దీంట్లో మనకు కనిపిస్తాయి ఏదైనా ప్రాబ్లం ఉంటే. ఇది ఛార్జింగ్ పెట్టుకునే స్విచ్ ఇది ఇక్కడ మనం ఛార్జింగ్ పెట్టుకుంటాము. తర్వాత వచ్చిందను ఇండికేటర్లో మనకు చూపిస్తుంది, ఇండికేటర్ పడుతుంది లేదని కూడా చూపిస్తుంది. మళ్ళా మనం లైట్లు వేసుకున్నామనుకో ఇది లైట్ దగ్గరగా దూరంగా లైట్లు, ఇవి లైట్లు. తర్వాత హార్న్ బాగా పడుతుంది. మనము ఏదైనా ఒక స్పీడ్లో వెళ్తున్నప్పుడు మనకి కంట్రోల్ స్విచ్ దీన్ని నొక్కినామనుకో అదే స్పీడ్లో వెళ్తుంటుంది. మనం ఒక చేతితో డ్రైవింగ్ చేసుకోవచ్చు. అంటే ఒక చేతితో డ్రైవింగ్ చేయమని కాదు, అలాంటి ఆప్షన్ ఉందని చెప్తున్నా. ఈ స్విచ్ నొక్కేస్తే మనకి 25% స్పీడ్ లిమిట్ చూపిస్తుంది, కానీ మనకి స్పీడ్ అయితే ఎక్కువే పోతుంది. బీగాలతో కూడా ఆఫ్ చేసుకోవచ్చు. బండి ఆఫ్ అయిపోయింది. బీగాలతో పని లేకుండా సెన్సార్తో ఇప్పుడు బీగాలతో ఆన్ చేసిన, బీగాలతో ఆఫ్ చేసిన. బండి చాలా సూర్లు పడేసినా కానీ ఓ సూరు కూడా అద్దాలు పగులుతాయేమనుకున్నాం. ఇంకోటి మీకు దిక్కు చూపిస్తా. ఇది ఈ బండికి గుండె లాంటిది. ఎట్లా అంటే ఏదన్నా ప్రాబ్లం అయిందనుకో, కరెంటు ఏదన్నా ఎక్కువైనా వోల్టేజ్ ఎక్కువైనా తక్కువైనా ఏదైనా ప్రాబ్లం అయినా రూమ్లో మెరుపులు వచ్చినా ఇది ట్రిప్ అయిపోతుంది. ఈ ఎంసీబీ ఇది ట్రిప్ అయిపోతుంది. ఛార్జరు మనకు 6 months warranty. ఇప్పుడు మనకు 1 year అయింది. 2-3 సూర్లు అయితే కింద కూడా పడింది, పిల్లలు పడేసినారు, అయినా కూడా బాగానే పనిచేస్తుంది. మన లక్ అది. ప్లేస్ కట్టి ఇది దించేసినాం. ఇది ఒకటే మాకు జరిగిన నష్టం. ఈ venu motors ఈ వెహికల్ కొనడం వల్ల మాకు జరిగిన నష్టం ఇదే. ఇది venu motors ప్రతి ఒక్క చోట వేణు మోటార్సే, ప్రతి ఒక్క బాడీ వాటి మీద వేణు మోటార్సే. నేను బీగాలతో ఆన్ చేయకుండా సెన్సార్తో ఆన్ చేసిన. దో ఇక్కడ venu motors, సీట్కి venu motors, ముందర venu motors, ఇక్కడ venu motors, ప్రతి ఒక్క పార్ట్ మీద venu motors ఉంది. ఈ టీవీఎస్ తర్వాత వచ్చిన హోండా అంటే ప్రతి ఒక్కడికి తెలుస్తుంది. అది ఎట్లా ఏం చదువుకోకపోయినా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఫ్యూచర్లో ఈ venu motors కూడా అట్లా అవకాశం ఉంటుంది అని నమ్ముతున్నాను. ఎందుకంటే దీన్ని నెమ్మ జీతం మేము తోలినట్టు, దీన్ని రఫ్ అండ్ టఫ్గా మేము వాడినట్టు ఎవడు వాడినాడు. అంత అగ్రికల్చర్ పర్పస్గా అంత ఇదిగా వాడినాము, అయినా కూడా మా దగ్గర నిలుచుకునిందంటే దీన్ని కొట్టే మగోడ లేడు. అసలు అంత స్ట్రాంగ్గా ఉంది ఈ వెహికల్. నేను వాడిన తర్వాత చెప్తున్నా, ధైర్యంగా పొగురుగా చెప్తున్నా, సంవత్సరం 3 నెలలు వాడిన తర్వాత చెప్తున్నా. నేను ఈ విషయం చెప్తుంది అబద్ధమా నిజం అనే విషయం కావాలంటే నేను ఏ వీడియోలు కూడా కామెంట్ ఆఫ్ చేయను. నేను ఏది ఇంత జెన్యున్గా ఉంటుంది మా దగ్గర మ్యాటర్. ఎందుకంటే తెలిసే చెప్తాను, తెలియక మీరు ఒక బ్యాడ్ కామెంట్ పెట్టినా తట్టుకునే కెపాసిటీ మాకు లేదు. ఎందుకంటే అలా మా దగ్గర రాంగ్ ఇన్ఫర్మేషన్, ఫాల్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తే మేము ఇబ్బంది పడాలా. మేము కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టే చెప్తాం. ఇప్పుడు హీరో, టీవీఎస్ ఇలాంటి బ్రాండ్లతో నేను దీన్ని ఎందుకు పోలుస్తానంటే మేము ఇంత రఫ్ అండ్ టఫ్గా వాడినప్పటికీ కూడా ఇంతవరకు ఏ డ్యామేజ్ కాలే. అది ఒకటి ఇరిగిపోయింది, అది తాళ్ళు వేసి లాగంటే గిడ్డు మోపులకి వేసి తాళ్ళు వేసి లాగంటే ఉన్నాయి కదా ఆవులు ఉన్నాయి, ఆవులకి గడ్డి ఎత్తుకొచ్చి దానికి పోయినప్పుడు కట్టుకొచ్చినప్పుడు అది ఇరిగిపోయింది. అంతేగాని ఫ్యూచర్లో ఆ విధంగా ఆ కంపెనీలతో పాటు పోటీ పడుతుందనే నమ్మకంగా ఎందుకు చెప్తున్నా అంటే నాకు చెప్పే అవసరం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే మేము అంత రఫ్ అండ్ టఫ్గా వాడుతున్నప్పటికీ దీనికి ఇంతవరకు ఒకసారి కూడా దీనికి అడగలే, ఒకసారి కూడా ఏం చేయలే. ఇంకొకటి ఏంటంటే దీనికి ఇది అవసరం లేదు, ఏది అవసరం లేదంటే నెంబర్ ప్లేట్ ఏమీ లేదు. నాకైతే ఇంతవరకు మనకి ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయలేదు, నెంబర్ ప్లేట్ వేయలేదు. దీనికి అంటే ఈ పోలీసు వాళ్ళు అట్లా ఏం పట్టుకోరని చెప్తున్నారు. బండి కొన్నప్పుడే ఐక్యాట్ వీక్యాట్ అనేది ఉంటుంది, ఐక్యాట్ అనేది ఉంటుంది. దీని అదే మన గవర్నమెంట్ ద్వారా అప్రూవల్ అయింది, ప్రాబ్లం ఏం లేదని చెప్తున్నారు. మన ఇంతవరకు ఎక్కడా మనకి అలాంటి చేదు అనుభవం అయితే మనకి ఎక్కడ ఎదురుపడలేదు, ఎలాంటి పోలీసులు ఆపింది లేదు, ఏం ప్రాబ్లం లేదు. మొత్తానికైతే హ్యాపీగా తోలుకుంటున్నాం. చాలా కారులో విని ఫీలింగ్ అయితే ఉంటుంది. మరి ఈ థండర్ వెహికల్ అయితే ఉంది, మరి మిగతా వెహికల్ కూడా ఏ విధంగా ఉన్నా మనకైతే తెలియదు, కానీ ఇదైతే ఎక్సలెంట్గా ఉంది. రఫ్ అండ్ టఫ్కి కొనాలనుకున్న వాళ్ళు గుండెల మీద చేసుకొని చెప్తున్నా, ఓ రైతుగా చెప్తున్నా, మీరు కొనేయచ్చు. దీని గురించి మిగతా వాటి గురించి అయితే నాకు తెలియదు, ఇంతవరకు అయితే నాకు ఎలాంటి రిపేర్ రాలేదు. నేనైతే మీకు ఎవరికైనా కావాలా ఇంట్రెస్టెడ్ కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తా, ఫోన్ చేసుకొని మాట్లాడుకోండి. మామూలుగా ఏదైనా కానీ ఒక ఏదైనా ఫోన్ కానీ ఏదైనా బైక్ కానీ ఏదైనా కానీ లాంచ్ అయినా ఒక రోజు 2 రోజులు 3 రోజులు వాళ్ళు ఏంది వాడంటారో ఒక రోజు 2 రోజులకి నేను ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న ఫోన్ Vivo V29 Pro 40,000 పెట్టి కొన్నా ఈ ఫోను. లాంచ్ అయినా ఒక 1 వీక్కే కొన్నాను. జస్ట్ రివ్యూలు చూసినా కొన్నా అంతే. అది ఎలా పనిచేస్తుందో ఎన్ని రోజులు పనిచేస్తుందో తెలియదు, కానీ ఇప్పుడు వరకు అయితే 2023లో లాంచ్ అయింది ఈ ఫోను. అప్పుడు కొన్నా, ఇప్పుడు అయితే బాగానే పనిచేస్తుంది. ఆ విధంగా ఎవరు కూడా ఈ విధంగా ఒక సంవత్సరం వాడి ఎవరు దీని గురించి రివ్యూ పెట్టరు. మేము ఏంటంటే మా ఫ్రెండ్స్ కోసం అయితే ఈ వీడియో దీని గురించి డీటెయిల్స్ చెప్దామని, ఈ వీడియోలు చెప్తే అందరూ తెలుసుకుంటారని చెప్పి నేను అయితే ఈ వీడియో తీస్తున్నా. venu motors thunder, ఈ venu motors thunder అనేది మనకి ఎంత 100 కిలోమీటర్ల రేంజ్ వస్తుంది. ఆ రేంజ్ 60,000 అయితే మనకి కాస్ట్ పడింది మన darmavaram లో కొన్న విషయం అయితే ఇది. ఇంకోటి దీని డీటెయిల్స్ విషయానికి వస్తే మనకి బ్యాటరీకి వారంటీ ఇచ్చారు. ఇంతవరకు మాకు దీనికి ఖర్చు విషయానికి వస్తే ఓన్లీ గాలి పట్టించుకుంటాం. కరెంట్ బిల్ నెలకు 150 రూపాయలు కరెంట్ బిల్ వస్తుంది. దీని ఖర్చు ఇంతే మాకు. మెయిన్ అగ్రికల్చర్ పర్పస్ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఈ విధంగా ఎక్సెల్కి ఉండదు, స్కూటీలకు కూడా మ్యాక్సిమం ఈ విధంగా క్రేట్ పెట్టుకోవడానికి అవ్వదు. మా చేను కాటికి అన్నం ఎత్తుకోపోతున్నాం. డైలీ కూలీలు 5 మంది 6 మంది 10 మంది, ఓ టైంలో 20-30 మంది వస్తారు. అలాంటి టైంలో ఇలాంటి ట్రేలో ముందర పెట్టుకుంటాం. 2 ట్రేలు వీలైతే 2 ట్రేలు కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. ఇలాంటి ట్రేలు అయితే మేము ముందర పెట్టుకునేసి మేము మా పొలానికి అయితే తీసుకెళ్తాము. ఈ విషయానికి వచ్చేసి ఫస్ట్ సెకండ్ థర్డ్ 3 మోళ్ళు ఉంటాయి. ఫస్ట్ మోళ్ళు వెళ్తే తక్కువ స్పీడ్ వెళ్తుంది, రెండో మోళ్ళు వెళ్తే ఇంకొంచెం స్పీడ్ ఎక్కువ పోతుంది, మూడో మోళ్ళు పోతే ఇంకా ఎక్కువ స్పీడ్ వస్తుంది. మూడో స్విచ్లో పోతే, ఫస్ట్ స్విచ్లో పోతే 100 కిలోమీటర్లు వస్తుందని చెప్పినారు. ఫస్ట్ స్విచ్లో పోతేనే మనకు 100 కిలోమీటర్ల రేంజ్ వస్తుందని చెప్పినారు. అయితే మనం ఫస్ట్ స్విచ్లో పోం, జస్ట్ చిన్నగా పోతుంది, ఆ స్పీడ్ మనకు సరిపోదు. మేము మూడో స్విచ్లో అయితే పోతాము. మూడో స్విచ్లో పోతే 50 60 60 గ్యారంటీగా వస్తుంది మైలేజ్ అయితే. మూడో స్విచ్లో పోతే ఫస్ట్ సెకండ్, ఫస్ట్లో పోతే 100, సెకండ్లో పోతే 70 80. మేము ఫస్ట్ సెకండ్లో ఎప్పుడు పోలే, మేము పోయిన మూడో స్విచ్లోనే పోతాం కాబట్టి మాకైతే 50-60 కిలోమీటర్లకు పక్కా కొత్త వస్తుంది. మాకు ఇది హ్యాపీ, ఈ డబ్బులకి మేము హ్యాపీ, ఫుల్ హ్యాపీ. ఇంకోటి దీంట్లో అడ్వాంటేజ్, ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే మనం బండిలో పోతుంటే ఎలాంటి పొల్యూషన్ ఉండదు. నిమ్మలంగా మనం హ్యాపీగా ఫోన్ మాట్లాడుకోవాల్సి వస్తే కూడా ఫోన్ మాట్లాడుకోవచ్చు ఇద్దరు. ఇంకో విషయం ఏంటంటే మనం ఈ బండిలో లగేజ్, మనం లగేజ్ వేసేదాన్ని బట్టి కూడా మన ఛార్జింగ్ వస్తుంది. మన వెయిట్, మనం ఒక్కరే పోతే ఛార్జింగ్ ఒకలా ఉంటుంది, ఇద్దరు వెళ్తే ఛార్జింగ్ వెయిట్ ఎక్కువ పోతే పెరుగుతుంది కాబట్టి ఛార్జింగ్ కొంచెం తగ్గుతుంది. ముగ్గురు పోతే ముగ్గురు కూడా వెళ్తాం మేము. ముగ్గురు వెళ్తే ఛార్జింగ్ కొంచెం త్వరగా ఆగిపోతుంది. సింగిల్ పోతేనే మనకి సింగిల్ పోయి ఒకే మనిషి ఒకే స్విచ్లో పోతేనే మనకి 100 కిలోమీటర్లు వస్తుంది. ఇద్దరు మనుషులు రెండో స్విచ్లో ఇద్దరు మనుషులు పోవాలంటే రెండో స్విచ్లో వేసుకోవాలా, ఛార్జింగ్ తక్కువ వస్తుంది. ఇది కూడా మనం మెయింటైన్ చేసుకోవాలి. మోరలోతు నీళ్ళలో పోతాం, ఎలాంటి సమస్య లేదు. ఎండకి ఎండుతుంది, వానకు నానుతుంది. మేము ఒక సొరగొట్టు కడిగింది లేదు. చాలా సార్లు బండి అయితే పడిపోయింది. ఇది కట్టి దీన్ని కొట్టి చూపిస్తా, చూస్తారా? కింద బండి ఏం కాదు, నాకు కొట్టే అవసరం లేదు నా బండిని అని మీకు ఈ వీడియోల కోసం చూపిస్తున్నా. కింద పడినా కూడా ఏం కాదు, పడితే పగిలితే గిలితే అద్దాలు పగిలితే, కానీ మాకు అద్దాలు కూడా ఏం పగలలే. మాకు ఇంట్లో లేడీస్ వెళ్తారు, వాళ్ళు ఒకసారి రెండు సార్లు పడేసారు, ఎలాంటి సమస్య లేదు. ఈ విధంగా ఉంది. సీటు కూడా బాగా కంఫర్ట్గా బాగుంటుంది. ముగ్గురికి ఈజీ, ముగ్గురికి అయితే చాలా బాగా వెళ్తాం. అంటే 80 80 80 80 కేజీలు ఉన్న వ్యక్తులే ముగ్గురు వెళ్తాం మేము. 10,565 కిలోమీటర్లు అయితే తోలినాము. నేను మీరు ఈ venu motors వెహికల్ మీరు కొనుక్కోండి అని నేను చెప్పట్లేదు. మీరు ఎలక్ట్రికల్ స్కూటీ మీరు ఏదైనా కొనుక్కోండి, అది మీ ఇష్టము. ఇంత ఈ విధంగా రఫ్ అండ్ టఫ్ పనికొస్తుందో పనికి రాదని అయితే అస్సలు 1% కూడా నాకు నమ్మకం లేదు. ఏదో ఓకే సోసాగా నడుస్తుంది అనుకున్నా, ఏదో కొన్ని రోజులు వాడి మేము మంచిది కొనుక్కుందాం అనుకున్నా, కానీ ఇదేమైతుందండి, నేను అనుకున్న దానికంటే వేరే రేట్లు ఎక్కువగా అంత బాగుంది. మీరు ఎవరన్నా కానీ venu motors వెహికల్ కొనాలనుకున్న వాళ్ళు, కొన్న వాళ్ళని వాడిన వాళ్ళని ఒకసారి అడిగి కనుక్కొని మళ్ళీ కొనుక్కోండి. నేను చెప్పింది ఏమన్నా కానీ ఏమన్నా అబద్ధాలు ఉంటే కింద కామెంట్ బాక్స్ ఆన్లోనే ఉంటుంది, మీకు కామెంట్ చేసి అడగచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ నచ్చితే, మా ఛానల్లో వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.